ఓం గ్లౌం గం గణాధిపతయే నమః. ఓం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రే పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీర బ్రహ్మేంద్రాయ నమః. ముస్లిం మతస్థుడైన సిద్ధయ్య పూర్వజన్మ సుకృతం వల్ల బ్రహ్మజ్ఞానం పొందాలని నిర్ణయించుకొని బ్రహ్మజ్ఞానం బోధించే గురువుల కొరకు వెతుక్కుంటూ చివరికి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వద్ద చేరి శిష్యునిగా చేరతాడు. హిందూ గురువు అయిన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వద్ద ముస్లిం మతస్థుడైన సిద్ధయ్య శిష్యునిగా చేరినందుకు ఆ సిద్ధయ్య యొక్క మేనమామ కడప నవాబుకు ఫిర్యాదు చేస్తాడు. ఆ ఫిర్యాదును అనుసరించి కడప నవాబు రాజభటులను సిద్ధయ్య దగ్గరికి పంపిస్తారు. సిద్ధయ్య రాజభటులతోని రాజసభకు వెళ్లి రాజు ముందు నిల్చుంటాడు. సిద్ధయ్య రాజుకు నమస్కరించకపోవడం వల్ల ఆ సభలో ఉన్నటువంటి మహమ్మదీయ పెద్దలు సిద్ధయ్యను కోపగిస్తారు. అప్పుడు సిద్ధయ్య అంటాడు, నా వందనాన్ని స్వీకరించే అర్హత నా గురుస్వామికి తప్ప మరెవరికి లేదంటాడు. అప్పుడు నవాబు అంటాడు, నీ సలాం అంత గొప్పదైతే ఆ బయట ఉన్నటువంటి గుండురాయికి సలాం చెయ్యి, నీ సలాం శక్తి ఏపాటిదో చూస్తానంటాడు. అప్పుడు సిద్ధయ్య తన గురుస్వామిని ప్రార్థించి ఆ గుండురాయికి నమస్కరిస్తాడు. నమస్కరించడం తోడనే ఆ గుండురాయి అనేక ముక్కలైపోతుంది. సభలో ఉన్నటువంటి మత పెద్దలు, రాజు, ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అప్పుడు రాజు అనుకుంటున్నాడు, ఈ శిష్యుడే ఇంత గొప్పవాడైతే గురువు కూడా మహా గొప్పవాడై ఉంటాడు. ఆ గురువును దర్శించుకోవాలనేటువంటి ఉద్దేశంతోని ఒక రోజున వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి ఆహ్వానం పంపుతాడు. కడప నవాబు ఆహ్వానం మేరకు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన శిష్య బృందంతోని కడప నవాబు యొక్క రాజసభకు వస్తాడు. రాచమర్యాదలు అయిన తర్వాత కూర్చోబెట్టి కడప నవాబు అంటున్నాడు స్వామితోని, స్వామి, ఇది నా వ్యక్తిగత గుర్రమైనటువంటి పంచకళ్యాణ్ గుర్రం. ఈ గుర్రం సూడితో ఉన్నది. దాని గర్భంలో ఉన్నటువంటి పిల్ల మగద ఆడద తెలపండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు స్వామివారు ఆ గుర్రం గర్భంలోనున్నటువంటి గుర్రం పిల్లను బయటకు తీసి అందరికి చూపించి మళ్ళీ ఆ గుర్రం గర్భంలో ఉంచుతాడు. అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోతారు, విస్తుపోతారు. స్వామి యొక్క గొప్పతనాన్ని, మహత్యాన్ని గుర్తిస్తారు. గుర్తించి అప్పుడు రాజు తన మనసులో అనుకుంటున్నాడు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏ మతానికి సంబంధించిన గురువు కాదు, కేవలం జ్ఞానానికి సంబంధించినటువంటి గురువు అని గుర్తించి స్వామి యొక్క జ్ఞాన ప్రచారానికి కావలసిన ధన సహాయం అందిస్తాడు, పంట భూములను రాసిస్తాడు. ఆ తర్వాత కడప నవాబు అంటున్నాడు స్వామితోని, స్వామి, ప్రపంచవ్యాప్తంగా భవిష్యత్తులో జరగబోయేటువంటి అనేక విషయాలను కాలజ్ఞానం ద్వారా వ్రాసినారట, అనేక చోట్ల వినిపించారట. మాకు కూడా వినిపిస్తే మేము విని తరిస్తాము అని అడుగుతాడు. అప్పుడు స్వామివారు సరేనని కడప నవాబుకు, కడప ప్రజలకు కాలజ్ఞానాన్ని బోధిస్తాడు. ఆ బోధించినటువంటి కాలజ్ఞానంలో కొంత భాగాన్ని ఇప్పుడు మనం వింటున్నాము. అది ఏ విధంగా ఉందంటే, యవదారు యవనేశ భవితవ్యగాథ దేవరహస్యాలు తెలిపేద మీకు, సంశయమ్ములు మాని చాపల్యముడిగి నన్ను గట్టిగా ముందు నమ్మంగవలయు, నన్ను విశ్వసించిన నరులకేలాటి ముప్పులు గలగవు ముందు కాలాన, మామక భవనాశ మంత్రరాజమ్ము జపించు వారికి జన్మమోక్షమ్ము బ్రహ్మలోక నివాస భాగ్యమ్ము గలుగు. ఏ కులస్థుడైన ఏ హీనుడైనా ఏ మతస్థుడైన నెట్టివాడైనా నన్ను నమ్మిన నాడు నాకందరొకటే. ఐదు వేల షరత్తులరిగిన మీద కలికల్మషాగాలు ఖండించు కొరకు, ప్రక్షీణ ధర్మంబు రక్షించు కొరకు, నా పాద భక్తుల కాపాడుటకు వీరభోజుండనై వెండి వసదా అవతరించగలాడ ఆలోన నిందు బహువిధ భీకరోత్పాతాలు గలుగు వానిని వివరించు పార్థివ వినుము. ఉప్పుగొండూరులో నూరు చెర్వక్కటి కట్టలు తెగిపారు తట్టుకోలేక వరదకు పదనాలుగు పట్నాలు జడును. ప్రాణనష్టంబు అపారంబుగాదలుగు. తల వెంట్రుకలు గడ్డములు చాలా పెంచి కొందరు దూర్తులు గుంపులు గట్టి చూపరు నమ్మంగ జోగెత్తుకొంచు. ముండ్లపాడు సమీపమున చేరివారు దోచుకుందురు పల్లెలు చముట్టకను అడ్డగించిన వారిని హతమునర్చెదరు. కొచ్చెర్ల కోటలో కోడి మాటాడు, చిత్తూరు సీమలో చిత్రాలు బుట్టు, వారణంబు జనించు పంది గర్భమున కాంచీపురంబున గాండ్లవానింట కామధేను బుట్టు కళ్యాణమగును. కుంభకోణంబులో గుడి కూలిపోవా కుంభుని మైమంబు కొంచెమైపోవు కుంభిని అవస్తు స్తంభించిపోవు. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నశ్రువుల్గారును అదియశుభంబు. మధుర మీనాక్షమ్మ మనుజుల తోడా భాషించు నద్దాన ప్రాణగొడ్డామగు. అద్దంకి నాంచారి పెద్దగా నరచు నద్దాన జన నష్టమగును మిక్కిలిగా. ఐదు తలల మేకయ చోట పుట్టు కావేరి గట్టున కలహాలు రేగు. జనులు వేలకు వేలు చచ్చిపోయెదరు. పుట్లకు నీలాలు పుడమిపై రాలు బండ్లకు గాజులు పటపటా బగులు. కావేటి రంగని కలదగ్గిపోవు కాళహస్తీశుడు కంది మల్లయ్య పల్లెకు దేరును ప్రభలు మాయంగా. కంబము చెరువులో కనకంబు పండు బందరు సీమలో భాగ్యాలు పెరుగు. పలనాడు బంగారు పొలముగా మారు మదము చేదనికులు మాసిపోయ్యెదరు.
వర్ణంబులన్నీయు భ్రష్టంబులగును, న్యాయదేవత రాజమాయమైపోవు, నీతి ధర్మంబులు నిర్మూలమగును. గోసంగి వంశము గొప్పదైపోవు, గోసంగులకు రాజవాసంబులమురు వారి నాయకులై వ్యవహరించెదరు. ప్రజలలో స్వార్థపరత్వంబు పెరుగు, మసిపాత దేశాన మాడకమ్మెదరు. మలమూత్రములకు కలుగు బేరంబు ఎంగిలాకులు విక్రయించెదరదిప. తెచ్చిన బాకీలు తీర్చంగబోక, చేసిన బాసలు చెల్లించబోక ఆంధ్ర పేరున యావదాస్తులు వ్రాసి లక్ష్మీపతుల దివాలాలు తీసెదరు. వ్యాపారములు చేయు వర్తకులెల్లా దొంగ లెక్కలు వ్రాసి దోపిల్లు చేసి అక్రమంబుగ లక్షలార్జింతురయ్య. ధనిక దరిద్ర తారతమ్యాలు కొండంతలై ధర గోళంబునందు ప్రజ్వరిల్లున శాంతి బ్రతుకు బారామగును. మున్నెరుంగని మార్పులెన్నేని గలుగు. రాజ్య వ్యవస్థలు భ్రష్టంబులగును, రాలిపోవును నేట రాచరికాలు. కర్నూలు రాజ్యంబు, కడప రాజ్యంబు, గోల్కొండ రాజ్యంబు కొన్నేళ్లపైన అన్ని రాజ్యంబులు ననగారిపోవు. రాజాదిరాజులు రాజ్యాలు పోయి తొంటి బ్రతుకులకు దూరమయ్యెదరు. నేను చెప్పినయన్ని నిజముగా జరుగు, కాదన్న వారికి కలుగు యాతనలు. నా పునారాగా మనకుంగుర్తు లేమన్న పాదుష ఎరిగింతు వినుడు. నేవచ్చు నాటికి నా నివాసంబు కంది మల్లేపల్లె ఘనతరంబైన పట్టణంబుగ మారు భక్తి సంపదల అపర కైలాసమై అనుదినాయాత భక్తకోటికి ముక్తి భాగ్యమ్ము గుర్చు. అదిగాక మిట్ట మధ్యాహ్నంబునందు అశనిపాతంబుతో నగ్నివర్షంబు గురియు శ్రీగిరినున్న గురుతర జ్ఞాన పీఠంబు మలినమై పెంపేది పోవు. ఇవి గుర్తులుగా వెండి ఏనేగు దెంచి మహిబార మనచి ధర్మమునుద్ధరింతు అని చెప్ప కొలువెల్ల హర్షాబ్ది మునిగే ప్రస్తుతించెనవాబు బ్రహ్మేంద్ర గురుని. ఈ విధంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానం బోధించారు. ఆ బోధించినటువంటి కాలజ్ఞానాన్ని రాజు, మత పెద్దలు, ప్రజలు అందరూ విని తరించారు. భవిష్యత్తులో రాబోయేటువంటి వారి ముందు తరాలకు కూడా అందించారు. మనం కూడా ఈ కాలజ్ఞానాన్ని విని తరిద్దాము. మన రాబోయే తరం వారికి కూడా అందించేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరికీ శుభం, శుభం, శుభం.